हम तेरे बिनु अब रह नहीं सकते, तेरा बिना।
అసలు బిగ్ బా సారీ స్పెల్లింగ్ మిస్టేక్, మీరు భరించాలి, తప్పదు.
నీ బొందరా, నీ బొంద.
అసలు బిగ్ బాస్ హౌస్ అంటే ఏంటో మీకు తెలుసా? తెలియదు. నేను చెప్తా ఇప్పుడు వినండి. బిగ్ బాస్ హౌస్ గురించి తెలియని పచ్చి నిజాలు ఇప్పుడు మీకు చెప్తాను, ఓకేనా? అసలు బిగ్ బాస్ అంటే ఏంటి, అసలు బిగ్ బాస్ అనే పేరు ఎలా వచ్చింది నేను చెప్తా వినండి. అసలు బిగ్ బాస్ అంటే బిగ్ బాస్, బిగ్ అంటే చాలా పెద్దది, గుర్తుపెట్టుకోండి, చాలా పెద్దది. అయితే బిగ్ బాస్, బాస్ అంటే
రావట్లేదే.
బాస్ అంటే బాస్. ఈ బిగ్ బాస్, బిగ్ బాస్ అంటే పెద్ద బాస్ అనమాట. పెద్ద బాస్ అంటే ఈ బిగ్ బాస్ తగ్గట్టు ఈ బిగ్ బాస్ హౌస్కి ఒక పెద్ద యాంకర్ని, హోస్ట్ని పెట్టాలి. కాబట్టి ఆ వ్యక్తి ఎవరు అని ఆలోచించగా నాగార్జున దొరికాడు. మరి బిగ్ బాస్ అంటే పెద్దగా ఉండాలిగా, మరి నాగార్జున అంటే పొడవుగా ఉన్నాడు, బక్కగా ఉన్నాడు అని అనుకుంటారు. కానీ
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఒకప్పుడు నాగార్జున లావుగా ఉండారంట, కానీ ఇప్పుడు సన్నగా అయినట్టున్నారు, అంతేనా? కాదు, సరే అది వేరే మాట. అయితే బిగ్ బాస్ కనీసం బిగ్ బాస్ నాగార్జున గారు చాలా పెద్దగా లేకపోయినా బిగ్ బాస్ అంటే కంపల్సరీ అవతల వ్యక్తులు బిగ్ బాస్ బిగ్ బాస్ అని పిలవాలి సచ్చినట్లుగా, ఎవరిని పెట్టినా కానీ. అందుకే నాగార్జున గారిని పెట్టారు. ఆ తర్వాత అందరూ బిగ్ బాస్ బిగ్ బాస్ అని పిలుస్తారు. ఇది తెలిసిన, ఇది నాకు తెలిసిన మీకు తెలిసిన పచ్చి నిజం. బిగ్ బాస్ హౌస్లో ఎంతమంది ఉంటారో మీకు తెలుసా? తెలీదు. ఆ పచ్చి నిజం ఇప్పుడు చెప్తా వినండి. బిగ్ బాస్ అంటే అది
అరే పళ్ళు తోమేవరా రే గలీజ్ నా కొడక, స్మెల్ వస్తుంది ఇక్కడికి.
బిగ్ బాస్ హౌస్లో ఎనిమిది మంది ఉంటారు, కరెక్టా కాదా?
చిన్నోర్మై సచ్చినోడా.
పచ్చి నిజం ఇది. అసలు బిగ్ బాస్ హౌస్ ఎక్కడుందో మీకు తెలుసా? నాకు తెలుసు. ఆ పచ్చి నిజం నాకు తెలుసు. అది హైదరాబాద్లో ఉంది. ఆ పచ్చి నిజం నాకు తెలుసు. ఎండు నిజం మీకు తెలుసుంటే చెప్పండి. పచ్చి నిజం నాకు తెలుసు, ఎండు నిజం మీకు తెలుసుంటే చెప్పండి. అసలు ఈ బిగ్ బాస్ హౌస్ని ఎలా కట్టారు, ఎందుకు కట్టారు? బిగ్ బాస్ హౌస్ని చాలామంది కలిసి కట్టారు. ఏ తమ్ముడు, నువ్వు వీడియో చూసలేవు.
బిగ్ బాస్కి ఎంత శాలరీ ఇస్తారు అది నాకు తెలియదు, అది మీకు తెలుసు. ఇది పచ్చి నిజం కాదా? అసలు బిగ్ బాస్ విన్నర్ ఎవరు? వాస్తవం చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్లో నన్ను పెట్టుంటే నేనే విన్నర్ని అవుతా, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్. ఆ పచ్చి నిజం నాకు తెలుసు, మీకు తెలీదు. అది
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అది ఎండు నిజం అని మీకు తెలుసు, కరెక్టా కదా? పచ్చి నిజం కదా? ఇలా బిగ్ బాస్ హౌస్లో ఎన్నో రకాల తెలియని పచ్చి నిజాలు ఉన్నాయి. అవన్నీ చాలామంది తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు కానీ కుదరట్లేదు. గత ఆరేడు నెలల నుంచి ఈ బిగ్ బాస్ హౌస్ ఎయిట్ సీజన్ని చాలా ఛానల్స్లో ఎతికి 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 దాని గురించి తెలుసుకొని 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 మరీ ఈ పరిశోధనలో పచ్చి నిజాలు మీకు తెలియజేయడం జరిగింది. అది మీకు తెలుసా? ఎంత కష్టపడితే ఈ యొక్క ఫ్లాంతర్ పగడిని నేను పట్టుకున్నాను తెలుసా? అది నా వల్లే సాధ్యమైంది, నా వల్లే. కానీ ఎవరు అర్థం చేసుకోరు.
గుర్తుపెట్టుకోండి తమ్ముడు నిన్నే, అక్క నిన్నే, బాబాయ్, అంకుల్ అందరు, చెల్లె, అత్తయ్య, మాయ అందరికి మీకే చెప్తున్నా.
ఈ పచ్చి నిజాలన్నీ గుర్తుపెట్టుకోండి. బిగ్ బాస్ హౌస్ గురించి తెలియని పచ్చి నిజాలు ఈ సిద్ధు ఈ సిద్ధుగాడు చెప్పాడు, అదొకటి గుర్తుపెట్టుకోండి. చివరి వరకు చూసారని అనుకుంటున్నాను. ఒక లైక్ కొట్టండి. మళ్ళీ మంచి పచ్చి నిజాలు బిగ్ బాస్ హౌస్లో పచ్చి నిజాలు మీ ముందుకు తెలియ
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
మళ్ళీ పచ్చి నిజాలు బిగ్ బాస్ హౌస్లో జరుగుతున్నటువంటి పచ్చి నిజాలు మీకు తెలియజేయడానికి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Take care, bye, thank you so much, bye.